ఏం రెడ్డికి మొన్న నేను ఛాలెంజ్ చేసిన ఏమన్నాడు నేను ఆగస్టు పదిహేను తారీఖు లో రుణమాఫీ అన్నాడు రేపు మళ్ళా మొదటి నుంచి రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ చేస్తున్నా రేపు పొద్దున పది గంటలకు అసెంబ్లీ ముందు అమరవేళ్ళ స్థూపం దగ్గరికి నేను వస్తా ఉన్నా నా రాజీనామా లేక తొమ్మిది వస్తావా నువ్వు రూటమ్ముంటే నువ్వు ఆగస్టు పదిహేను లోగా రుణమాఫీ చేసేది నిజమైతే ఆగస్టు పదిహేను లోగా బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేసే వాస్తవ నిజమైతే రేవపు గంటార్కు దగ్గరికి మనమిద్దరం రాజీనామా లేఖలను మేధావుల చేతుల్లో పెడదాం మేధావుల చేతుల్లో పెడదాం ఆగస్టు పదిహేను లేదా నువ్వు ఆరు గ్యారంటీలను రుణ మాఫీని అమలు చేస్తే నా రాజీనామా లేఖ తీసుకపోయి స్పీకర్ గారికి ఇస్తారు ఒకవేళ నువ్వు అనవి చేయకపోతే నీ రాజీనామా లేఖ తీసుకుపోయి గవర్నర్ గారికి ఇస్తారు దానికి సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా నువ్వు